హాయ్ అండి, అందరూ బాగున్నారా? మీతో మాట్లాడి చాలా కాలమైంది. ఇప్పుడు నేను చేయబోయే చిన్న ప్రయత్నం మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నాయకుడు నోటి నుంచి వచ్చే అబద్ధానికి విలువ ఎక్కువ, కన్నీరు చూపించే నిజానికి శోకం మరీ ఎక్కువ. రాజకీయ నాయకులు నాలుకల నుండి జాలువారిన సుతిమెత్తని ఓ అబద్ధమా? నిన్ను నిన్నుగా చూపించే అద్దం ఎక్కడుంది? తొందరగా మనిషి చెంతకు చేరతావు, అందంగా కనిపిస్తావు. నీలో దాగిన చీకటిని నేనెలా చూపించను? నిజం నడిచే దారిలో నీకు దారి లేదన్నారని నీకంటూ ఒక దారి వేసుకొని దారి పొడుగుతా నిజంపై దాడి చేస్తూ ధర్మాన్ని దరిచేరనీయకుండా దుర్జనులతో సహవాసం దర్జాగా చేస్తూ జీవిస్తున్నావు. నిన్ను కొలిచే కొండ చిలువల చెవులు పనిచేసేదెప్పుడు? సామాన్యుడి రోదన నీకు వినపడేదెప్పుడు? నీవు సృష్టించే బూటకపు పదవులు పదునికి బలైన ఎందరో ప్రజల ఆర్తనాదాలు నీకు కీర్తనలుగా వినిపించే ఎందరో మహానుభావులు ఉన్నారు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక అద్దం గురించి. ఇదేదో వాస్తు పరిహారానికో లేక పరిష్కారానికో కాదులేండి. ఉదయాన్నే లేచి బ్రష్ చేస్తూ అద్దంలో మన ముఖం మనం చూసుకున్నప్పుడు ముఖం మీద చిన్న మచ్చ కనిపిస్తేనే అమ్మో ఇది బయట వారికి కనిపిస్తుందని పౌడరో క్రీమో ఏదో రాసి దాన్ని త్వరగా తగ్గించాలని చూస్తాం. అదే మనిషి ఒక ఫోటోషూట్కి వెళ్తే ఫోటోగ్రాఫర్తో చెప్పి అది కనపడనీయకుండా ఎడిట్ చేసేయమని చెప్తాం. అలాగే ప్రతి మనిషి తన చేసే తప్పుని తనకు తెలిసినా తన అంతరాత్మకి ఒక ముసుగు వేసుకొని మనకు మనమే సమర్థించుకుంటూ ఉంటాం. రాజకీయ నాయకుల గురించి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. వారి ఇంట్లో అద్దంలో వారు కనుక చూసుకున్నట్లయితే నాకు తెలిసి వారికి కనిపించేది ఒకటే ఒకటి, వారు అనుభవించే అధికారం లేదా అనుభవించబోయే అధికారం. వారి గురించి మాట్లాడేటప్పుడు మన గురించి కూడా మనం కొంత మాట్లాడుకోవాలి. మన ఇంట్లో అయితే మన ముఖాన్ని చూపించే అద్దం ఉంది, కానీ మన ఆలోచన, మనం చేసే పనిని మనకు చూపించే అద్దం ఎందరింట్లో ఉంది? దురదృష్టవశాత్తు కొంత శాతం మంది కాదులేండి, ఎక్కువ శాతం మందే మన కులవాడని, మన మతం వాడని, డబ్బు ఇచ్చాడని, డబ్బు ఇవ్వలేదని, మనకి పని చేశాడని, మద్యం నాణ్యత సరిగా లేదని మనం ఓటు వేస్తాం. నాయకులు తరచుగా చెప్తానే ఉంటారు, మీరు వింటానే ఉంటారు, మేము సిద్ధాంతపరులమని. కానీ పార్టీ టికెట్ వస్తే ఒక మాట, పార్టీ టికెట్ రాకపోతే ఒక మాట, మనం అనుకున్న పని చేస్తే ఒక మాట, అది చేయకపోతే ఇంకొక మాట, మనం తప్పు చేస్తే కాపాడేవాడు ఉంటే ఒక మాట, కాపాడకపోతే ఇంకొక మాట. సిద్ధాంతాలు కాగితానికే అంకితం కానీ ప్రజల జీవితానికి కాదు. ఒక రాజకీయ నాయకుడి రాజకీయ జీవితం ప్రజలకి ఒక దిక్సూచిగా ఉండాలి, కానీ కొందరికి అది కేవలం ఒక వ్యాపారం.
వారి వ్యాపార సామ్రాజ్యానికి ఒక కంచె. ఒక మనిషి తను చేసిన తప్పు తెలుసుకోకుండా సమాజానికి దారి చూపగలడా? ప్రతి రాజకీయ నాయకుడి అంతిమ లక్ష్యం అధికారం. అది పోతుందని తెలిస్తే భయం. దానికోసం ఏది చేయటానికైనా ఎంత దూరానికైనా వెళ్ళటం ఖాయం. ప్రతి నిర్ణయం, ప్రతి వాగ్దానం, ప్రతి మోసం అన్నీ చూస్తే అద్దంలో కనిపిస్తాయి. కానీ రాజకీయానికి ఆయుధం అబద్ధమే కదా. ప్రజలు అధికారం ఎందుకు ఇచ్చారో తెలియకపోతే అది అర్థం లేని ప్రయాణం అవుతుంది. ప్రతి నాయకుడి ప్రయాణానికి ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు కొత్త తరానికి మంచి బాట కావాలే కానీ తన వంశానికో, తన కులానికో, తన సొంత వారికో అది వారసత్వం కాకూడదు. దురదృష్టవశాత్తు మన రాజకీయాలు సంతకాలలో, నోట్లలో, ఒప్పందాలతో, కుమ్మక్కులతో కుళ్ళిపోయింది. మనిషి కడుపుకి బానిసైతే అబద్ధం కడుపు నింపుతుంది, నిజం ఆకలితో చనిపోతుంది. అదేవిధంగా రాజకీయ నాయకుడు పదవికి బానిసైతే అవినీతి ప్రాణం పోసుకుంటుంది, ప్రజాసేవ చీకట్లో చనిపోతుంది. జీవితం ఒక అద్దం. నువ్వు నవ్వితే అది నవ్వుతుంది, నువ్వు ఏడిస్తే అది ఏడుస్తుంది. ఒక మనిషి తనను తాను మోసం చేసుకున్నప్పుడే అది అసలైన ద్రోహం అవుతుందని ఒక గొప్ప వ్యక్తి అన్నాడు. అదేవిధంగా సత్యం చెప్పడం వల్ల మనిషి స్వతంత్రుడవుతాడని, సత్యం నిన్ను కష్టపెడుతుంది కానీ చివరికి అది విముక్తిని ఇస్తుందని, నిజం ఎదుట నిలబడే ధైర్యం లేనివాడికి స్వేచ్ఛ లేదని ఎందరో గొప్ప మహానుభావులు మనకు చెప్పారు. చివరగా రాజకీయం గురించి ప్రచారాల ప్రమాణాలతో ప్రగల్భాలు పలికి, ప్రజల ఓట్లతో పల్లకీ ఎక్కి, పదవులనే పంచభూతాలుగా అహంకారమనే అలంకారంతో విరాజిల్లుతూ ఊపిరి పోసుకున్న ఓ రాజకీయమా? ఆడబిడ్డల మానాలతో, అణగారిన వర్గాలతో ఆటలాడే ఓ రాటుదేలిన రాజకీయమా? ఎన్ని సమాధులు కట్టాలి నీకు? వ్యాపారవేత్తలతో పలుకుబడి ఉన్న బడాబాబుల సత్సంబంధాలతో గూడు కట్టిన రాజకీయమా? నీ పునాది కూలేదెప్పుడు? నీ అబద్ధాల భజనతో, ప్రజల విభజనతో విర్రవీగుతున్న రాజకీయమా? నీ ఆటలు సాగవు ఇంకెన్నాళ్ళో. పరామనా భేదం తొలగి మతం కులం మంట కలిసి ప్రజలందరూ ఏకమైనప్పుడు ముగుస్తుంది నీ శకం. మరుజన్మలోనైనా ప్రజల కొరకు ప్రజాసేవ చేస్తావని ఆశిస్తున్నా. నమస్తే.